ఈ పాట చిన్నప్పుడు అమ్మ దగ్గర నేర్చుకున్నటువంటి పాట. ఒక్కేసి అక్షంతలు గౌరమ్మ, ఒక్క మల్లె శాయలు గౌరమ్మ, చిన్ని సరవత్తులు గౌరమ్మ, సన్న దీపాలు, నీలాల జలది కాడా గౌరమ్మ, నీ నోము నేనోచితి, నీ నోము నేనోచితి గౌరమ్మ, నా నోము ఫలము చెప్పు. రెండేసి అక్షంతలు గౌరమ్మ, రెండు మల్లె శాయలు గౌరమ్మ, చిన్ని సరవత్తులు గౌరమ్మ, సన్న దీపాలు, నీలాల జలది కాడా గౌరమ్మ, నీ నోము నేనోచితి, నీ నోము నేనోచితి గౌరమ్మ, నా నోము ఫలము చెప్పు. మూడేసి అక్షంతలు గౌరమ్మ, మూడు మల్లె శాయలు గౌరమ్మ, చిన్ని సరవత్తులు గౌరమ్మ, సన్న దీపాలు, నీలాల జలది కాడా గౌరమ్మ, నీ నోము నేనోచితి, నీ నోము నేనోచితి గౌరమ్మ, నా నోము ఫలము చెప్పు.